హాయ్ అండి అందరికీ. రుచికరమైన గుడ్డు కారం ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు ఈ గుడ్డు కారంతోనే మనము అన్నం అంతా తినేసే అంత రుచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలంటే ఇందుకోసం ముందుగా నేనైతే ఆరు గుడ్లను ఉడికించుకుంటున్నాను. ఈలోపు మిక్సీ గిన్నెలోకి రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను తెల్ల నువ్వులు, ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు, ఒక స్పూను జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, ఒక మూడు స్పూన్ల పప్పులు వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఇవి మెదిగిన తర్వాత ఒక పది వెల్లుల్లి వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. సాల్ట్ కాస్త వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. నేను మర్చిపోయాను, మీరు ముందే వేసుకొని మిక్సీకి పట్టుకోండి. తర్వాత ఉడికించుకున్న గుడ్లను పొట్టు తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ని వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి వేసుకొని వేయించుకోవాలి. ఈ గుడ్లు ఆయిల్లో బాగా ఎర్రగా వేగాలి. ఈ గుడ్లని అటు ఇటు కదిల్చుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగాలి. ఎర్రగా వేగిన తర్వాత ఈ గుడ్లను పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కాస్త కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కాస్తంత సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మనము వేయించి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా బాగా అన్నీ కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత మనము మిక్సీకి పట్టుకున్న పొడి ఉంది కదా, అది వేసుకొని కలుపుకోవాలి. అన్నీ కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను జల్లుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన గుడ్డు కారం ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.